అందరికీ వందనాలండి. పాట పాడుకుందాం యేసుక్రీస్తులో. వీనులకు విందులు చేసే యేసయ్య సుచరిత్ర వేగిరమే వినుటకు రండి ఓ సోదరులారా, వేగిరమే వినుటకు రండి. వీనులకు విందులు చేసే యేసయ్య సుచరిత్ర వేగిరమే వినుటకు రండి ఓ సోదరులారా, వేగిరమే వినుటకు రండి. రండి వినరా రండి, యేసయ్య ఎవరో తెలుసుకొనరా రండి. రండి వినరా రండి, యేసయ్య ఎవరో తెలుసుకొనరా రండి. మీ పాప భారం తొలగించేది యేసయ్యేనండి, మోక్షానికి మార్గం చూపించేది యేసయ్యేనండి. నీ పాప భారం తొలగించేది యేసయ్యేనండి, మోక్షానికి మార్గం చూపించేది యేసయ్యేనండి. రండి వీనులకు విందులు చేసే యేసయ్య సుచరిత్ర వేగిరమే వినుటకు రండి ఓ సోదరులారా, వేగిరమే వినుటకు రండి. దేవుని స్తోత్రం.
ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో ప్రియ గ్రామస్తులందరికీ మా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నామండి. మేము యేసుక్రీస్తు ప్రభువారిని గురించి తెలియచేయడానికి గ్రామానికి రావడం జరిగింది. ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేసేదను అని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉందండి. ప్రయాసపడి, అవునండి, మన ప్రజలందరూ కూడా ఈ లోకంలో అనేక మంది ఉంటున్నాం. అయితే ప్రతి మనిషి కూడా ఆలోచించేది ఏంటంటే, ఈ భూమి మీద జీవించినంత కాలం కూడా మనకు ఒక వయసు ఉంది. ఆ వయసు వరకు కూడా కష్టపడేంత మరి సామర్థ్యం ఉన్నంత వరకు కూడా కష్టపడుతూ ఉండాలి. మరి మనకు, మన వెనకాల వారికి, మన పిల్లలకి, మన తరతరాలకి కూడా ఆస్తి సంపాదించుకుంటూ ఉండాలి. అదే మరి నా తర్వాత నా పిల్లలకి, నన్ను నమ్ముకున్న వారికి ఒక ఆస్తిని సమకూర్చి ఇవ్వాలి అనేవారు మరి అనుకుంటూ కూడా ఈ లోకంలో మరి మనం జీవిస్తున్నాం. నా కుటుంబానికి నేను సంపాదించి పెట్టాలి, నా కుటుంబాన్ని నేను పోషించుకోవాలి అని అనుకుంటూ మరి కుటుంబం కోసం ప్రయాసపడేవారు అనేక మంది ఉన్నారు. అయితే మరి ఉదయం లేచిన దగ్గర నుంచి కూడా రాత్రి పడుకునే వరకు కూడా ఈ రోజుల్లో మనిషి కష్టపడుతూనే ఉన్నాడండి. కష్టపడుతూనే ఉంటున్నారు, మరి శ్రమ పడుతూనే ఉంటున్నారు, ఆస్తులు సమకూర్చుకోవడానికి మరి ప్రయాసపడుతూనే ఉంటున్నారు. మరి మనం మరణించిన తరువాత మరి ఏమవుతాము అనేది ఏ మనిషి కూడా ఆలోచించట్లేదండి. మనం ఈ భూమి మీదకి రావడానికి ఒక కారణం ఉంది. మన దేవుడు మనల్ని తన కుమారులుగా కుమార్తెలుగా మనల్ని అందరినీ కూడా ఆయన పోలిక చొప్పున, ఆయన మరి పోలికలో ఆయన స్వరూపంలో మనల్ని అందరినీ కూడా నిర్మించి ఈ భూమి మీదకి పంపించి ఆయన చిత్తానుసారంగా మనం అందరం కూడా జీవించాలని, తిరిగి ఆయన రాజ్యానికి రావాలని చెప్పి తండ్రి మన కోసం ఈ లోకాన్ని అంతటిని కూడా మనకి ఇచ్చారు. అయితే ఈ భూమి మీద ఉన్నంత కాలం కూడా మనిషి యొక్క మరి పరవాసి వలె జీవిస్తూ మరి ఈ లోకంలో ఇది శాశ్వతం కాదని తెలుసుకొని మరి తండ్రి రాజ్యమే శాశ్వతం అని తెలుసుకోవాలని కూడా దేవుడు ఆశిస్తున్నాడండి. కానీ మరి ఈ భూమి మీద ఉన్న జీవితమే మరి శాశ్వతమని ఎరిగి మరి ఇక్కడే ప్రయాస పడుతూ ఉంటున్నాం, కష్టపడుతూ ఉంటున్నాం, మరి అందరి కొరకు జీవిస్తున్నాం. కానీ ఎవ్వరు కూడా మరి ప్రయాస పడుతున్నాం కానీ మరి అనేకమైన కుటుంబాల్లో సంపాదిస్తున్న ఆస్తులు ఉంటున్నా కానీ మరి ప్రశాంతత అనేది ఉండటం లేదు, మనిషికి విశ్రాంతి అనేది ఉండటం లేదు, శాంతి సమాధానం ఉండట్లేదు. సంపాదిస్తున్నాం కదా, మనకు అన్ని సంతృప్తిగా ఉన్నాయి కదా, మనం అంత సంతోషంగా ఉన్నాము అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారండి? ఎవరు లేరు. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్య, ఏదో ఒక బాధ ఉంటూనే ఉంటుంది. కానీ వాటన్నింటికీ కూడా సమాధానం మరి కుటుంబాల్లో కూడా చాలా చాలా మందికి దొరకడం లేదండి. మరి దేవుడు పిలుస్తున్నాడు కదా, మరి ప్రయాసపడి భారం మోచిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేసేదనని చెప్తున్నారు. అవును, అంటే విశ్రాంతి కలుగు చేయటం అంటే మరి ఏ పని చేయకుండా మరి దేవుని దగ్గరకు వచ్చేయండి విశ్రాంతిని ఇస్తానని చెప్పడం లేదు. కానీ మనం కష్టపడినా మరి ఎంత కూడా మరి సంపాదించుకున్నా కూడా మన అందరికీ కూడా ఒక మనశ్శాంతి, శాంతి, సమాధానం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆ దేవుని దగ్గరకు వస్తే ఆ మనశ్శాంతి అనేది దేవుడు అనుగ్రహిస్తాడండి, శాంతిని అనుగ్రహిస్తాడు, సుఖాన్ని. మరి ఈ కుటుంబాల్లో శాంతి సమాధానం లేకపోతే మనం ఎంత సంపాదించుకున్నా కూడా అదంతా వ్యర్థమైంది. అయితే ఈ భూమి మీద మనిషికి శాంతి సమాధానం అనేది ఆయన వాక్యం ద్వారా మనకి అందిస్తారండి. అలాగే మనిషి చనిపోయిన తర్వాత కూడా మన ఆత్మ మరి నిత్యాగ్నిలోనికి వెళ్లకుండా మరి నిత్య రాజ్యంలోనికి వెళ్ళి మరి మనందరికీ కూడా ఒక విశ్రాంతి అనేది దేవుడు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఈ భూమి మీద ఎంతైతే కష్టపడుతున్నామో మరి ఆయన రాజ్యంలో మనము మరి ఆకలి దప్పులు లేని ఒక అందమైన రాజ్యం అండి. ఆ రాజ్యంలో మనం అందరం కూడా ఉండి ఎప్పుడు కూడా సంతోషంతో ఆయన రాజ్యంలో దేవుని సన్నిధిలో ఉండాలని మరి దేవుడు ఆశిస్తున్నాడండి. అక్కడికి రావాలని, దేవుని యొద్దకు రావాలని చెప్పి మరి దేవుడు ఆశిస్తున్నాడు. మరి దేవుని రాజ్యానికి వెళ్ళాలి అన్నా, మనం విశ్రాంతి పొందుకోవాలన్నా కూడా ఒకే ఒక మార్గం యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. అవునండి, మనం జీవించినంత కాలము కూడా మనం చేసిన పాపముల నిమిత్తము మనం అందరం కూడా మరి దోషులుగా ఉంటున్నాం. మన పాపములన్నీ కడుగు వేయబడాలంటే మరి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తం మాత్రమే మనందరి యొక్క పాపానికి విమోచన కలిగించేది. ఆయన రక్తం మాత్రమే మనకి మరి మన పాప పరిహారార్థ బలిగా అర్పించబడిందండి. మనం అందరం కూడా దేవుని రాజ్యంలో మరి ప్రవేశించాలి అన్నా, మరి మన చనిపోయిన తర్వాత మన ఆత్మ రక్షింపబడి మరి దేవుని రాజ్యానికి వెళ్ళాలి అన్నా కూడా యేసుక్రీస్తు ప్రభువారిని విశ్వసించిన ఎడల, ఆయన నామాన్ని ఒప్పుకున్న ఎడల మనం అందరం కూడా రక్షింపబడి ఆయన రాజ్యంలోనికి, నిత్య రాజ్యంలోనికి వెళ్ళి ఎల్లప్పుడూ కూడా విశ్రాంతిలో ఉండడానికి దేవుడు అనుగ్రహించాలని కోరుకుంటున్నాడు. మరి మేమందరం కూడా యేసుక్రీస్తు ప్రభువారిని తెలుసుకున్నామండి. ఈ గ్రామ ప్రజలందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారిని తెలుసుకోవాలని, ఆయన నామాన్ని అంగీకరించాలని, మరి ఈ భూమి మీద ఉన్నంత కాలమే కాదు, మనం మరణించిన తర్వాత కూడా విశ్రాంతిలోనూ శాంతి సమాధానంతో సంతోషంతో నిత్యము కూడా ఆయన రాజ్యంలో ఉండాలని మరి దేవుడు ఆశిస్తున్న విధముగా మీరందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారిని తెలుసుకోవాలని, యేసుక్రీస్తు ప్రభువారిని యొక్క ఆయన చూపించిన మార్గాన్ని మీరు తెలుసుకొని ఆయన రాజ్యంలో మీరందరూ కూడా మరి ప్రవేశించాలని, పుణ్యలోకానికి మీరందరూ కూడా రావాలని దేవుడు ఆశిస్తున్నాడండి. అట్టి కృప ఈ గ్రామ ప్రజలందరికీ దేవుడు దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధ పరలోకమందున్న మా తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు దేవా. దేవా, ఇంతవరకు నా మాటలను బట్టి ఈ లోకంలో ఏది శాశ్వతం కాదు తండ్రి. ప్రయాస భారం పడుతున్న జనులారా నా యొద్దకు రండని వాక్యరీతిగా మాకు చెప్పి ఉన్నావు తండ్రి. ప్రతి ఒక్కరు హృదయాల్లో ఈ మాటలు ఉంచడానికి సహాయం చేయండి తండ్రి. మీ నిత్యరాజ్య వారసులు అవడానికి సహాయం చేయండి తండ్రి. ఈ గ్రామాన్ని మరి మీ చేతులకు అప్పగిస్తూ మహిమ ఘనత మీకే చెందాలని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన బ్రతిమాలి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.
అందరికీ వందనాలు.